అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 353. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1053. కడకనింద్రియముల గట్టివేయగలేక చావు వచ్చినప్పుడు సన్యసించు నాత్మజితముగామి నందునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఇంద్రియ నిగ్రహం అణుచుకోలేక మానవుడు చచ్చేవేళ సన్యాసం స్వీకరించడానికి ప్రయత్నిస్తాడు. ఆత్మను జయించకపోతే, ఆత్మ నిగ్రహం లేకపోతే మోక్షం అబ్బదు. వేమన పద్యాలు 1054. కడగి గాలి లేని గగనంబు భంగిని బలు తరగలు లేని జలధి మాడ్కి నిర్వికారమునను నిశ్చలత్వమున దా నుండెనేని ముక్తియొనరు వేమా. తాత్పర్యం: వాయువు లేని ఆకాశము వలె, తరంగము లేని సముద్రము వలె నిర్వికారముతో నిశ్చలత్వముతో మానవుడు ఉన్నచో ముక్తిని పొందుట సులభము. వేమన పద్యాలు 1055. కడగినట్టి యాస కడతేరనీయదు ఇడుములందు పెట్టి ఈడ్చుగాని పుడమిజనుల భక్తి బుడమంగనీయదు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ప్రతి జీవికి ఆశ ఎంతటి పనినైనా చేయిస్తుంది, కష్టాల పాలు చేస్తుంది, ఈడ్చి తన్నుతుంది గాని భగవంతునిపై భక్తిని మాత్రం కలగనీయదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.